Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు Capsicum Masala Curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా క్యాప్సికము, ఒక ఆనియను, 2 టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. వీటిని లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనే 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 2 స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఒక 5-6 కొబ్బరి ముక్కలు వేసుకొని మళ్ళీ అన్నిటినీ కలిపి వేపుకోవాలి. చిటపటలాడుతున్నాయి కదా, వేగిపోయినాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే 2 లవంగాలు, 2 చెక్క, 2 యాలకులు, కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ వేసుకోవాలి ఇలా పౌడర్ లాగా. మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఈ పేస్ట్ను మనం పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి ముక్కలు కూడా ఒక 5-6 వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి.
ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మనం మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల సేపు అలాగే ఉంచాలి. ఇవి లైట్గా ఉడికిపోయాయి. ఇందులో మనము కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఆల్రెడీ మనం చేసుకున్న మసాలా పేస్టుని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే మిక్సీ జార్లో ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని అవి కూడా ఇందులో వేసుకొని గ్రేవీ బాగా వచ్చేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి దీనిపైన మనము మూత ఉంచుకొని 5 నుంచి 6 నిమిషాల సేపు ఉంచాలి. 5 మినిట్స్ అయిపోయింది. చూసారు కదా, గ్రేవీ బాగా చిక్కబడింది. క్యాప్సికమ్ కూడా ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే Capsicum Masala Curry రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.